అందరికీ నమస్కారం. నేను మీ Honey Bee Ashok. తులసి గురించి ఇంతకుముందు మనం ఒక వీడియో చేయటం జరిగింది. తులసి సర్వరోగ నివారణగా పనిచేస్తుంది, కానీ అందరికీ అందుబాటులో లేదు ఇవాళ పరిస్థితులను బట్టి. మనం ఉదాహరణకు గమనిస్తే పూర్వం అందరి పెరట్లో కూడా తులసి కోటలు ఉండేవి. ఉదయాన్నే లేవగానే చక్కగా స్నానం చేసి ఆ తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేస్తే, ఉదయాన్నే ఆ తులసి మొక్క నుంచి వచ్చే స్వచ్ఛమైన గాలి పీలిస్తే ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటాయి, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధుల్ని దరిచేరనివ్వకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేస్తే తులసిని దైవంగా భావించి అలా చేసేవారు. అటువంటి తులసిని మనం ఇవాళ అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ తులసి ఆకుని ఏ విధంగా మనం వినియోగించుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆలోచించి తులసి ఆకుని సేకరించి, ఎక్కడో కాదండి మన తోటలోనే ఇది తులసి మొక్కలు పెట్టాను కావాలని చెప్పేసి ఉద్దేశంతో. ఇది కృష్ణ తులసి. కృష్ణ తులసి అంటే ఆకులు కాళ్ళు ఈ విధంగా నల్లగా ఉంటాయి చూడండి, ఇదిగో ఈ విధంగా నల్లగా ఉంటాయి కాళ్ళు. ఈ కృష్ణ తులసి మొక్కల్ని ఇక్కడ మన రోడ్డు బారుతా పెట్టడం జరిగింది. పెట్టి వీటి నుంచి ఆకులు సేకరించి ఆ ఆకుల్ని తేనెలో ఇన్ఫ్యూజ్డ్ చేసాం. అదేంటంటే ఎంతకాలమైనా నిలవ ఉంటుంది, రెడీ టు యూజ్ అన్నట్టు. తులసి ఆకులను సేకరించి వాటిని పేస్ట్ చేసి తేనె నీళ్లు కలుపుకుని తీసుకోవటం ఇదంతా పెద్ద రిస్క్తో కూడుకున్న పని కనుక మనం తులసి ఆకుల్ని పేస్ట్ చేసి తేనెలో ఇన్ఫ్యూజ్డ్ చేసాం, రెడీ టు యూజ్. దాన్ని ఒక స్పూను కొంచెం గోరువెచ్చని నీళ్ళలో కలుపుకుని తీసుకుంటే ఏమవుతుందంటే మన ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు దరిచేరనివ్వకుండా చేస్తుంది. అది ఇవాళ గమనించినట్లయితే ఏంటంటే వాతావరణ పరిస్థితుల్లో మార్పులు సంభవించినప్పుడల్లా మనకి జలుబు, దగ్గు, కఫం, వైరల్ ఫీవర్స్ ఇటువంటివన్నీ వస్తూ ఉంటున్నాయి. ఈ తులసి ఇన్ఫ్యూజ్డ్ హనీని తీసుకుంటే కనుక చాలా అతి తక్కువ ఖర్చుతో చాలా ఈజీగా మన ఊపిరితిత్తుల్ని కాపాడుకున్న వాళ్ళం అవుతామని చెప్పేసి ఉద్దేశంతో తులసి ఆకుని ఇన్ఫ్యూజ్ చేసి తేనెలో మిక్స్ చేసాం. కానీ మన చెట్లు పెరిగి పెద్దవైనవి, వీటికి ఎటువంటి రసాయనిక ఎరువులు వాడలేదండి మనం, ఎటువంటి పురుగు మందులు స్ప్రే చేయట్లా, ఎటువంటి పశువుల వ్యర్థాలు వినియోగించట్లా, వాట్లా పెట్టాము. ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడల్లా కొద్దిగా మోటార్ వదిలి నీళ్లు పెడుతున్నాం అంతే. ఈ మొక్కలకి చాలా ఆరోగ్యంగా చక్కగా పెరిగి విపరీతంగా పూత పూసినాయి. ఈ పూత పూసేసరికి పూత పూసి గింజలు తయారైనవి. వీటిని ఏం చేయాలా, వీటి వలన ఏమన్నా ఉపయోగం ఉందా అని ఆలోచిస్తే, ఇప్పుడు మనకి వేసవికాలం వచ్చింది కదా. ఈ వేసవికాలం మన శరీరాన్ని చల్లబరుచుకోవటం కోసం సబ్జా గింజలు తీసుకొచ్చి నీళ్ళలో నానబెట్టి తాగుతూ ఉంటాం అందరం. ఆ సబ్జా గింజల కన్నా మన దగ్గర ఈ తులసి గింజలు ఉన్నాయి కదా, వీటిని సేకరించి వీటిని తీసుకుంటే బాగుంటుందన్న ఆలోచన వచ్చేసి వీటిని సేకరిస్తున్నాం. ఈ తులసి గింజలను సేకరించి చక్కగా మంచి ఎండలో పెట్టుకుని బాగా డ్రై అయిన తర్వాత ఒక గాజు సీసాలో పోసుకుని వీటిని నీళ్ళలో కలుపుకుని తీసుకుంటే దీనికి మించిన ఆరోగ్యం ఇంకా ఏమైనా ఉందంటారా?